శిల్ప కుటుంబం రెండు దశాబ్దాల కాలం నుండి నందెల ప్రజలకు శిల్ప సేవాసమితి ద్వారా అనేక రకాల సేవా కార్యక్రమాలను ఎటువంటి లాభాపేక్ష లేకుండా నిర్వహిస్తున్న విషయం రాష్ట్ర ప్రజలందరికీ సుపరిచితమే అయితే రాజకీయ దురుద్దేశంతో టీడీపీ నేతలు నందెల మార్కెట్డ్ చైర్మన్ హరిబాబు తాజాగా శిల్ప సేవాసమితి కార్యక్రమాలను విమర్శిస్తూ రైతులకు అన్యాయం చేస్తున్నారని ఆరోపణలు చేయడం తగదని శిల్ప కుటుంబంపై విమర్శలు చేయడం సరికాదని చేతనైతే విమర్శించిన వారు సేవా కార్యక్రమాలను చేపట్టాలని అటువంటి రాజకీయాల అతీతంగా తామంతా హర్షిస్తామని నందెల వైఎస్ఆర్సిపి కార్యాలయంలో నందెల మార్కెట్ యార్డు చైర్మన్ హరిబాబు శిల్పా కుటుంబం చేపడుతున్న సేవా కార్యక్రమాలపై అనవసరపు వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ మీడియా సమావేశాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర మహిళా జాయింట్ సెక్రటరీ శశిలారెడ్డి వైసీపీ నాయకుడు పార్థులు పాల్గొన్నారు ఈ సందర్భంగా నందెల జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి సోమశేఖర్ రెడ్డి వైఎస్ఆర్సీపీ క్రిస్టియన్ మైనార్టీ సెల్ జిల్లా అధ్యక్షుడు కారు రవికుమార్ వైఎస్ఆర్సీపీ సిపి నందెల జిల్లా మున్సిపల్ వింగ్ అధ్యక్షుడు శివయ్య మాట్లాడుతూ నందెలలో గత రెండు దశాబ్దాల కాలం నుండి శిల్పా సేవా సమితి ద్వారా శిల్పా సహకార శిల్ప మహిళా సహకార బ్యాంక్ శిల్ప వాటర్ ఇలా నంది కార్యక్రమాలను నిర్వహిస్తున్నారని పేర్కొన్నారు అయితే నందెల మార్కెట్ యార్డు చైర్మన్ హరిబాబు శిల్ప కుటుంబం రైతులకు అన్యాయం చేస్తున్నారని వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం తగదన్నారు నందెల మార్కెట్ యార్డు సంబంధించి షాపింగ్ కాంప్లెక్స్ లు నిర్మించిన ప్రారంభంలో మూడు వందల రూపాయలు నెలకు బాడుగ ఏర్పాటు చేసినా కూడా ఎవరు ఆ షాప్లను బాడుగకు తీసుకోవడానికి ముందుకు రాని నేపథ్యంలో శిల్పా సేవా సమితిని సేవా కార్యక్రమాలను చేపట్టేందుకు ఆ షాపింగ్ కాంప్లెక్స్ లను మాజీ మంత్రి శిల్పమోహన్ రెడ్డి నెలకు తొమ్మిది వందల రూపాయలకు బాడుగకు తీసుకుని శిల్పా సహకార శిల్పా మహిళా బ్యాంక్ నంది రైతు సమైక్య ద్వారా రైతులకు సబ్సిడీపై ఎరువులను విత్తనాలను అందిస్తూ నిరంతరాయంగా సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారని తెలిపారు అయితే నేడు మార్కెట్ విలువలకు అనుగుణంగా నిబంధనల మేరకు ఆ షాపింగ్ కాంప్లెక్స్ లకు బాడుగులను చెల్లిస్తున్నా కూడా టీడీపీ నేతలు రాజకీయ కక్షతో దురుద్దేశంతో అగ్ర నాయకుల వద్ద వారి పబ్బం గడపడానికి వారి రేటింగ్లను పెంచుకోవడానికి అనవసర వ్యాఖ్యలు చేయడం సరికాదని అన్నారు ఈ చౌకబారు వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు శిల్పా సేవా సమితి ద్వారా ఎటువంటి లాభాపేక్ష లేకుండా సేవలను నిర్వహిస్తున్నారని అటువంటి వారిపై అనవసరపు వ్యాఖ్యలు చేయడం తగదన్నారు. చేతనైతే ఎవరైతే విమర్శలు చేశారో వారు కూడా సేవా కార్యక్రమాలను చేపట్టాలని అటువంటి వారిని తాము రాజకీయాలకతీతంగా హర్షిస్తామని పేర్కొన్నారు. ద్వారా గాని శిల్పా సర్దార్ మహిళా ఎందుకు లేదు అందరూ కూడా ఎందుకు ఈ శిల్పా వాళ్ళు ఇంతమందికి సేవ చేస్తున్నారు సొంతమో నెల ప్రతి నెల ఇంచుమించు ముప్పై లక్షల రూపాయలు ఇంట్లో నుంచి తీసి ఖర్చు పెడుతూ ప్రజలకు సేవ చేస్తున్నారు దాన్ని గ్రహించి ఎవరే కానీ విమర్శలు చేసే ముందు వీళ్ళు నిజంగా లాభాపేక్ష కోసం చేస్తున్నారా దీంట్లో వీళ్ళు చేసేది వ్యాపారం అంటే కాదు సేవ మాత్రమే ఇది గుర్తించండి అనవసరంగా వివాదాలు పెంచవలసిన అవసరం లేదు నగరాల ఎంతో శాంతియుతమైన వాతావరణంలో అందరి నాయకులు కూడా తెలుగుదేశం కావచ్చు వైసీపీ కావచ్చు ఇంకొక పార్టీ అన్ని ఎప్పుడు కూడా ఎటువంటి విభేదాలు లేకుండానే ఎవరి పని మనం చేసుకుంటున్నాం మీరు కూడా సేవా సంస్థను స్థాపించండి సేవలు చేయండి చేసేవారు నిరుత్సాహపరచకూడదు వాళ్ళు ఇంట్లో డబ్బు ఖర్చు పెట్టుంది లాభాపేక్ష కోసం చేస్తున్నారు అని చెప్పి విమర్శలు చేస్తున్నారు ప్రజలందరికీ లండాల నియోజకవర్గం ప్రజలందరికీ తెలుసు రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఇటువంటి సేవా కార్యక్రమాన్ని చేసేటువంటి శిల్పా కుటుంబాన్ని విమర్శించడం అయితే సహాయకంగా ఖచ్చితంగా మీకు కూడా ఆ విషయం తెలుసు కానీ ప్రెస్ మీట్ లో వచ్చినప్పుడు విమర్శలు చేయాన్ని చేస్తున్నారు దయమంచి ఈ వాస్తవికత ఏమిటి అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం మార్కెట్ చంద్రబాబు గారు ప్రెస్ మీట్ పెట్టి శిల్ప సేవ శిల్ప మహిళా బ్యాంక్ మార్కెట్ యాడ్ లో శిల్ప సేవలు ఏవైతే ఉన్నాయో రైతులకు అన్యాయం చేస్తూ తక్కువ బాధితులతో నడుపుతా ఉన్నారని చెప్పేసి విమర్శ చేయడం జరిగింది వాడు నేను ఒకటే కోరుతా ఉన్నా ఎందుకంటే నేను అక్కడ స్థానికుని టెక్కెలు ఆ రోజు శిల్పా సేవ శిల్ప సహకారం కానీ మహిళా బ్యాంకు కానీ నంది రైతు సమాఖ్య వాళ్ళు ఏర్పాటు చేసినప్పుడు ఆ రూములు మూడు వందల రూపాయల నెలకు వాడే ఇస్తామన్నా తీసుకునే వాళ్ళు లేరు శిల్ప కుటుంబం అక్కడ రూములు తీసుకునే టయానికి ఒకటే అన్ని రూములలో ఒకటే ఒక షాప్ ఉండేది కావాలంటే మీరు విచారణ చేసుకోండి తెలుగుదేశం నాయకులు సుబ్రహ్మణ్యం అని చెప్పేసి ఒక స్టోర్ ప్రభుత్వ చౌక దుకాణం ఒక్కటి మాత్రమే ఉండండి మిగతా రూములన్నీ కట్టి కానీ బాడెక్కి తీసుకునే వాళ్ళు ఎందుకంటే అది బిజినెస్ ఏరియా కాదు ఆ క్రమంలో మూడు వందల రూపాయలకు తీసుకోలేని పరిస్థితుల్లో అప్పట్లోనే తొమ్మిది వందల పైచిల్పు ఒక్కొక్క రూమ్ కు వారి చెల్లిస్తూ రూములు తీసుకొని సరే ఆ రూముల్లో వాళ్ళు ఏవన్న వాళ్ళ సొంత వ్యాపారాలు అభివృద్ధి చేసుకోవడానికి పెట్టారంటే అది లేదు నంద్యాల ప్రజలకు ఉపయోగపడాలి మా చేతనైనంత సాయం చేయాలి అనే ఒకే సదుద్దేశంతో మహిళా బ్యాంక్ అయితేనేమి మంది రైతు సమాఖ్య అయితేనేమి శిల్ప సహకార అయితేనేమి ఏర్పాటు చేయడం జరిగింది మీరు తెలుగుదేశం నాయకులను ఒకటే అడుగుతా ఉన్నాం ముందే మీద చేసుకొని చెప్పండి మీ కుటుంబాలు కూడా చాలా కుటుంబాలు ఈరోజు శిల్ప సహకారాలు వచ్చి సరుకులు తీసుకువెళ్తా ఉన్నారు మీ వాళ్ళు లబ్ధి పొందడం లేదా రైతులకు ఐదు కోట్లు నష్టం చేశాడు కట్టియాలని అడుగుతా ఉన్నారు నేను ఎక్కడ ఐదు కోట్లకు నష్టం చేసి ఇచ్చాడు ఖాళీగా ఉన్న రూములని అక్కడ మూడు నుంచి ఐదు వందల రూపాయలు చెల్లించలేని పరిస్థితి ఉన్న రూములని తొమ్మిది వందలు చెల్లించి గాలికి తీసుకోవడం జరిగింది సరే తీసుకున్నారు కాలక్రమేణా ఆ ఏరియాలో వీళ్ళు షాప్స్ అవి పెట్టిన తర్వాత మార్కెట్ పెరిగిన మాట వాస్తవమే ఆ పెరిగిన దాని ప్రకారమే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కొన్ని ఉంటాయి త్రీ ఇయర్స్ కి ఇంత పర్సెంటేజ్ రెంట్ పెంచాలి అని దాని ప్రకారం పెరుగుతూ వస్తుంది దాని ప్రకారం చెల్లిస్తా ఉన్నారు ప్రతిసారి ఎప్పుడు వచ్చినా కూడా శిల్పా కుటుంబం రైతులు దోచుకోయేది తక్కువ బాడెక్కి తీసుకొని మార్కెట్ యార్డ్ దోచుకుంటా ఉందని ప్రతి వాళ్ళు మాట్లాడమే ఒకసారి నిజాన్ని గుర్తించండి ఆ రోజుల్లో వాడిక పోని రూములని ఐదు వందలు కూడా తీసుకునే పరిస్థితి లేదు మీరు విచారణ చేసుకోండి నేను వస్తా కావాలంటే మీతో పాటు అలాంటి రూములని తొమ్మిది వందల ఇరవై రూపాయలు రెండు తీసుకున్నారు మరి రైతులకు న్యాయం చేశారా న్యాయం చేశారా ప్రజలకు సేవ చేసే కార్యక్రమాలలో మీకు చేతనైతే మీరు ముందుకు రండి మీరు కూడా ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళ పేరులో ఒక సేవా సంస్థ ఏర్పాటు చేసి అలాంటి షాపులు తీసుకుని మీరు ఏర్పాటు చేయండి మేము హరిసిస్తాం మేము మద్దతు ఇస్తాం మా పార్టీ వేరైనా ఏదో మీరు రాజకీయంగా పక్కన గడుపుకోవడానికి ఈరోజు పదవులు వచ్చాయి కదా అని చెప్పేసి ఆపోజిట్ లీడర్లని కిచ్చపరచడానికి మాట్లాడితే అది కరెక్ట్ కాదండి కాబట్టి మేము ఒకటే కొడుతా ఉన్నాం మార్కెట్ యార్డ్ చైర్మన్ కానీ మీరు ఆ భూముల మీద మాట్లాడడం కన్నా లోపల మార్కెట్ యార్డ్లో ఏం జరుగుతుందో ఒకసారి మీరు అక్కడ ఉండి కోరుతున్నా పొద్దున లేచినాల నుంచి రాత్రి బంద్ చేసేంత వరకు ఏమేమి కార్యక్రమాలు జరుగుతున్నాయో ఒకసారి మీరు మార్కెట్ యార్డ్లో ఒక టూ డేస్ త్రీ డేస్ స్టే అయ్యి తెలుసుకొని దానిని కంట్రోల్ చేయండి హర్షిస్తాం అంతేగాని ఏదో మాట్లాడాలి కదా పోస్ట్ లీడర్లు అని చెప్పేసి మాట్లాడకండి దయచేసి శిల్ప సేవా సమితి శిల్ప మహిళా బ్యాంక్ శిల్ప శాఖ నంది రైతు సమాఖ్య శిల్ప మినరల్ వాటర్ మీ చేతనైతే ఇట్లాంటి దాంట్లో ఒక్కదాన్ని టచ్ చేసి మీరు పెట్టండి సొంతంగా మీరు చేయలేరు చేసే వాళ్ళని చేయలేకుండా ఆపాలనే ప్రయత్నాన్ని గట్టిగా చేస్తూ ఉన్నారు కాబట్టి దయచేసి తెలుగుదేశం నాయకులకు మరీ మరీ చెప్తా ఉన్నాం వాళ్ళు ఎక్కడా న్యాయం చేయలేదు ప్రజలకు న్యాయం చేయడానికి వాళ్ళ సొంత లెక్క అంటే సొంత లెక్క అంటే మిగతా తెలుగుదేశం లీడర్లు ఇక్కడ సంపాదించి ఖర్చు పెట్టినట్టు కాదు మా నాయకులు వాళ్ళు ఏం తిప్పలు పడతారో ఏం వ్యాపారాలు చేస్తారో లోకల్ గా ఒక రూపాయి తీసుకోకుండా వాళ్ళ ఉద్యోగులు నుంచి నెలకు కొన్ని లక్షలు ఖర్చు పెట్టి జనానికి సాయం చేస్తా ఉన్నారు ఈ గవర్నమెంట్ వచ్చి నిన్న సంవత్సరం రోజులైంది ఈ రోజు ఏ ఒక్క ఓటర్ని అడిగినా ఏ ఒక్క నందాల ప్రజలను అడిగినా దేంట్లో ఎంత తీసుకుంటున్నారు దేంట్లో ఎంత ఇచ్చినామనేది చర్చ విపరీతంగా జరుగుతూ ఉంది దాన్ని కొంచెం గమనించి దాని మీద కంట్రోల్ చేసుకొని మా నాయకులను విమర్శించడం మానుకొని మా నాయకులకు మీరు సపోర్ట్ చేయకపోయినా ఇట్లాంటి కార్యక్రమాలలో వ్యతిరేకించాకండి ఎందుకంటే ఇది జనాలకు ఉపయోగపడే కార్యక్రమం అని ఈ మీడియా సమావేశం ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నా మీరు చంద్రబాబు నాయుడు మెప్పు కోసము లోకేష్ గారు మెప్పు కోసము లోకల్గా ఉన్న మాజీ ఎమ్మెల్యే గారి కుటుంబాన్ని గురించి విమర్శిస్తే మీకు రేటింగ్ పెరుగుతుందని మీరు ఆశిస్తున్నారు దయచేసి ఇలాంటి అపోహలకు మీరు పోవద్దండి శిల్పా కుటుంబం నంద్యాలకు రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు వారి సొంత నిధుల నుంచి నంద్యాల మహిళలకు చేస్తున్న సహాయము ఎన్ని కోట్లు అనేది ఎవరికి తెలియదు ఒక్క రూపాయి కూడా వడ్డీ లేకుండా ఐదు వేలు తీసుకుంటున్నారు ప్రజలు ఇప్పటికీ ఎన్ని కుటుంబాలు శిల్పా మహిళా బ్యాంకు ద్వారా నంద్యాలలో ఆర్థికంగా అభివృద్ధి చెందాయని మీకు దమ్ము ధైర్యం ఉంటే మహిళల దగ్గరికి వెళ్ళి అడగండి మహిళలను అడగండి అదేవిధంగా శిల్పా సేవా సమితి ద్వారా ఎంతమంది తోపుడు పనులు తీసుకొని వ్యాపారాలు చేస్తున్నారు చిరు వ్యాపారులు వాళ్ళని అడగండి చిరు వ్యాపారస్తులను ప్రజలను మహిళలను మీరు కదిలిస్తే తెలుస్తుంది మీ తెలుగుదేశంలో సంబంధించిన కార్యకర్తలు అభి అభిమానులు కూడా శిల్పా సహకారులో కానీ శిల్పా సేవా సమితిలో కానీ శిల్పా మహిళా బ్యాంకులో కానీ నంద్యాలలో నియోజకవర్గంలో ఉన్నటువంటి మినరల్ ప్లాంట్ ఎన్నైతే ఉన్నాయో ఆ సేవలు పొందుతున్నారా లేదా అని ఆత్మవిమర్శ ప్రకారం మీరు వెళ్ళి మీరు సర్వే చేసుకుంటే మీ తెలుగుదేశం కార్యకర్తలు పట్టి పంపించి సర్వే చేసుకోండి తెలుస్తుంది దయచేసి ప్రజల కడుపు కుట్టదని నంద్యాల చరిత్రలో సొంత నిధులు పెట్టి ప్రజలకు సేవ చేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే దయచేసి శిల్పా ఆఫీస్ వచ్చి కూర్చొని డిబేట్ లో కూర్చొని మాట్లాడాలని తెలుస్తుంది మీ నాయకులకు కూడా తెలుసు శిల్పా కుటుంబము ప్రజలకు మేలు చేస్తుంది కాబట్టి ఇంతవరకు శిల్పా సేవా సమితి ద్వారా శిల్పా కుటుంబం చేస్తున్న ఎటువంటి కార్యక్రమాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయలేరు మీరు మెప్పు పొందాలని చేస్తున్నారు సార్ మీరు ఒకసారి తెలుసుకోండి మీరు ఎక్కడి నుంచి వచ్చారో కూడా రందాలి ప్రజలకు తెలియదు మార్కెట్ యార్డ్ చైర్మన్ అని మీరు పేరు తెలుసు కానీ మీరు ఎవరో కూడా తెలియదు ఈ ఊరు వాళ్ళో ఏ ఊరు ఎక్కడి నుంచి వచ్చారో కూడా తెలియదు దయచేసి అవాకులు చవాకులు పెంచకుండా శిల్ప సేవా సమితిని మీరు ఎంత అడ్డుకున్నా కానీ ప్రజలకు మా శిల్ప కుటుంబం ఖచ్చితంగా సేవ చేస్తుంది మాట మీద నిలబడుతుంది గెలిచినా ఓడిపోయినా ప్రజలకు సేవ చేస్తామని మాట ఇచ్చినారు అదే ప్రకారం అదే మాట మీద నిలబడినారు గుర్తుపెట్టుకోండి థ్యాంక్ యూ